అసలు మీరు ఎస్ఆర్ టీమ్కి ఎందుకు రావాలనుకున్నారు?
కొత్త వాళ్ళని కూడా హైర్ చేసుకున్న తర్వాత సో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎస్ఆర్ టీమ్ అని మేము ఒకటి టీమ్ ని ఫామ్
ఫామ్ చేసుకున్నాం.
టీమ్ ఫామ్ చేశారు అప్పుడు.
చేసుకున్నాం. అప్పట్లో అసలు బూతులు మాట్లాడ ఏ చంప పగల కొడతా. పోయిన వాళ్ళ దాంట్లో మొన్నటి వరకు నేను చెల్లె అనుకున్నా, కానీ ఇప్పుడు నాకు చెల్లె కాదు.
ఆడెప్పుడైనా సరే చిల్లిగడ్డ పేరు చెప్పంగానే ట్రోల్స్ డిలీట్ అయిన రోజులు ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఆపోజిట్ వాడు మనం ఏదన్నా అంటుండని తెలిస్తే చిల్లిగడ్డ పేరుతోనే సగం ఆగిపోతుంది తెలుసా.
అంటే
అనుకుంటే సోదరా అన్ని అవుతాయిరా, మనసుంటే మార్గముందిరా.
మీ ఎక్స్ లవర్స్లో గుడ్ క్వాలిటీ ఏంటి?
నా ఎక్స్లా కానీ మా ఎక్స్కి పెళ్ళైతేనే వాష్రూమ్లోకి వెళ్ళి ఏడ్చిన.
అదైతే ఫన్నీ మూమెంట్ అసలు.
ఫ్రెండ్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
మీ ఫ్రెండ్స్ గురించి.
పాములు, నాగపాములు అందరూ.
ఇంకా అందులో ఇక రిషి అంటే నేను హక్కులా ఫీల్ అవుతా, వాడు నా ఫ్రెండ్.
నేనున్న ఈ రోజు నేలేని ఆ రోజు అనురాగం అనురాగం తీయని.
వాడే పోనీ లేవే పోనీ లేదు నీతో అయితే నువ్వు ఫైట్ చేయను అనేటోడు. కానీ ఎప్పటికైనా నాకు వాళ్ళందరినీ దూరం చేసి దేవుడు నాకు ఒక మంచి ఫ్రెండ్ ఇచ్చింది అంటే నా లైఫ్లో ఎప్పటికైనా వాడే.
వాడిని
మీ మమ్మీ ఏమో పల్లెటూరులాగా ఉంటుంది, మీ మమ్మీ ఏమో మెచ్యూర్గా జాబ్ చేస్తుంటుంది, చదువుకున్నది. దాంట్లో డిఫరెన్స్ ఏంటి అసలు నాకు అర్థం కాలేదు.
మీ మమ్మీకి మా మమ్మీకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మా మమ్మీ మేమే లక్ష్మి అని రాపేయడం నేర్పించా.
ఇప్పుడు నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ లేరు, బయట వాళ్ళందరూ నా గురించి ఇట్లా అనుకుంటున్నారు అంటే ఒక ఆడపిల్ల ఎంత కుమిలిపోతుందో నేను సఫర్ అయినా.
నీకు వంశీకి మధ్యన ఏమైనా ఉందా? Hello guys, welcome back to our channel Indu versus Nani.
నా
Nani versus Indu కాదు, Indu versus Nani.
Okay.
So guys, మేము ఈరోజు వీడియో ఏంటంటే మా ఎస్ఆర్ టీంతో ఇంటర్వ్యూ చేయాలని అందరూ అనుకుంటున్నారు, కానీ అది మేము అవకాశం ఇవ్వట్లేదు ఎవరికి. సో ఎవరికో ఎందుకు మేమే చేయాలి అనుకొని మేమే చేస్తున్నాం ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ అంత పెద్ద పెద్దవి కాదులే, జస్ట్
అంటే వాళ్ళ గురించి సీక్రెట్స్ కానీ, వాళ్ళ అంటే ఎలా వచ్చారు, లైఫ్ ఫస్ట్ స్టార్టింగ్ ఎలా స్టార్ట్ అయింది.
లైఫ్ గురించి కానీ ఎస్ఆర్ టీమ్కి ఎలా వచ్చారు ఇవన్నీ అయితే మేము కనుక్కుంటామని కొంచెం చిన్న ఇంటర్వ్యూ అనమాట. సో గైస్, ఇప్పుడైతే పిలుద్దాం మౌనికక్కని అండ్ జున్నక్కని.
లైఫ్ గురించి అడుగుదాం అనుకుంటున్నాం. అసలు మీరు ఎస్ఆర్ టీమ్కి ఎందుకు రావాలనుకున్నారు?
ఏమో అరే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఒకటి చెప్పాలి,
మేము ఎస్ఆర్ టీమ్ స్టార్ట్ అయినాకల్లా అందులో దూరడానికి రాలేము మేము. ఫస్ట్ మేము ఉన్నప్పటికే మాకు ఎస్ఆర్ టీం లేదు. మేము అందరం జాయింట్ అయ్యాక మాకు, నాకు, జున్నుకి, సోనుకి, నైనికి, రమ్యకి, మా ఓన్లీ మేము ఉన్నప్పుడు ఎస్ఆర్ టీం లేదు. శ్రీ రిషి ఒక దగ్గర కూర్చొని డిసైడ్ అయ్యి, అరే మనతో పాటు ఇంకొంతమందిని హైర్ చేసుకుంటే వీళ్ళకి కూడా తోడుకుంటారు, మంచిగా ఒక టీం ఫామ్ చేసుకుంటే మనకు కూడా ఒక స్ట్రెంత్ లాగా, మనకు కూడా కొత్త వాళ్ళకి లైఫ్ ఇద్దాం, మనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని చెప్పేసి ఈ స్టార్ట్ చేసిర్రు వీళ్ళు.
అంటే మీకు ముందు ఛానల్ ఉండిందా ఆల్రెడీ? మీకు ఛానల్స్ ఉన్నాయి ఇద్దరికి?
గల్లీ పరీష్ మరి ఎస్ఆర్ టీంలో ఉన్నప్పుడు కాదు, దీని ఛానల్ కూడా ఎస్ఆర్ టీంలో ఉన్నప్పుడు కాదు.
అప్పుడు మీకు ఎంతమంది అంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారు?
నాకు అప్పటికి మాకు 30-40 ఉందిరా మాకు. మేము సీనియర్స్.
నాకైతే 20, నాకు 20.
ఎట్లా వచ్చింది తెలుసా మా దగ్గరికి?
అంటే ఎస్ఆర్ టీమ్కి రావడం వల్ల మీకు పెరిగారా లేకపోతే ఇంకా తగ్గారా?
అరే మేము ఎస్ఆర్ టీమ్కి రావడం కాదు, మేము ఉన్నాకనే మేము ఒక డిసిషన్ తీసుకున్నారు శ్రీ అన్న రిషి అన్న.
మేము ఉన్నప్పుడే ఎస్ఆర్ టీం
ఓకే,
సో కొత్త వాళ్ళని కూడా హైర్ చేసుకున్న తర్వాత సో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎస్ఆర్ టీమ్ అని మేము ఒకటి టీమ్ ని ఫామ్ చేసినాం.
ఫామ్ చేసుకున్నాం.
టీమ్ ఫామ్ చేశారు అప్పుడు. ఓకే.
కొత్త వాళ్ళకు కూడా మంచి లైఫ్ ఉంటది కదా, కొత్త వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని వీళ్ళిద్దరు ఒకటి తీసుకొని అట్లా స్టార్ట్ చేసారు. కానీ కొత్తలో
కానీ స్టార్టింగ్ లో మోనిక దగ్గర
ఈమెను చూడాలి, ఈమె ఆల్రెడీ బోల్డే, ఈమె పత్తిత్తు నాటకాలు ఇగో ఓవరాక్షన్ చెయ్యదు.
స్టార్టింగ్ లో ఇగో నేను అప్పట్లో అసలు బూతులు మాట్లాడ, ఏ చంప పగల కొడతా.
ఊర్మైనా ఓరమ్మ మాట్లాడట్లే. ఈమె ఫస్ట్
ఫస్ట్
వీడియో చూసా, వీడియో చూసా.
బోల్డ్.
స్టార్టింగ్లో మాట్లాడకపోయారు, నేను
హలో
ఓసే ఇగో నేను
వీడియోస్ చూసా.
స్టార్టింగ్ కాదు, వీళ్ళు రొమాంటిక్ వీడియోలు చేస్తుండే కపుల్స్.
స్టార్టింగ్ మౌనికక్క వాళ్ళు
అవును.
అప్పటికి వీళ్ళు తిట్టిర్రు వీడియోలు, ఎవరినో తిట్టిర్రు కూడా. అప్పుడు నాకు వీళ్ళ స్టోరీ అసలు తెలీదు. వీళ్ళ ఏదో వీడియో వైరల్ అయింది, ఏది వీళ్ళ ఎడిట్ ఫోటోలో, లేకపోతే వీళ్ళు కాదు ఆ వీడియోలో, కానీ
వీళ్ళు కాదు సోనుది,
సోను సోను
సోనుది అసలు ఆ సోను కూడా కాదు ఫస్ట్ థింగ్, కానీ సోనుది వీడియో లీక్ అయిందని చెప్పేసి పెంట చేసింది.
వేరే అమ్మాయితో ఉన్నట్టు అది రిలీజ్ అయింది.
అప్పుడేమో తక్కువ మాట్లాడింది ఈమె, ఈమెను చూసి మేము భయపడితే ఈమె మమ్మల్ని చూసి భయపడుతుంది.
వీళ్ళు నా ముందట నేనే కెమెరా పట్టుకున్నా వీళ్ళ ఫస్ట్ ఏదో వీడియోకి ఇట్లా కెమెరా పట్టుకున్నా, వీళ్ళు ఏందేందో మాట్లాడుతారు, ఏందో జామకాయలు పుచ్చకాయలు.
ఏ కాదు, అది ట్రూత్ గేమ్.
ఇక ఆ రోజు నుండి నేను మౌనికక్క జోలికి పోలే. తర్వాత నా బర్త్డేకి నాకు కూడా అప్పుడు వీళ్ళు నచ్చలేచ్చి చాలా బోల్డ్గా చీ చీప్.
నాకు కూడా నచ్చలే, నచ్చలే. ఓ బోల్డ్ అంటే ఈమె బోల్డ్ అక్క, మళ్ళీ మమ్మల్ని అంటుంది.
తర్వాత నా బర్త్డేకి కేక్ కట్ చెప్పేయడానికి వచ్చినప్పుడు హ్యాపీ బర్త్డే అని అప్పుడు విష్ చేసింది. అప్పుడు కూడా నాకు మౌనికక్క అంత క్లోజ్ కాదు. ఎప్పుడు క్లోజ్ అయినాం అక్క మనం ఇద్దరు?
సో రీసెంట్గా క్లోజ్ అయ్యారనమాట.
మధ్యలో ఆ విల్లా తీసుకున్నాం కదా, విల్లా తీసుకున్నాం
రీసెంట్ కాదు, విల్లా మణికొండ విల్లా తీసుకున్న తర్వాత
మళ్ళీ ఒక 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 బంధంతో ఒక వేరే తమ్ముడు కోసం అని చెప్పి మేమిద్దరం క్లోజ్ అయ్యి ఒక విషయం పంచాయతీ చేయాల్సి వచ్చింది.
అంటే కలిసారు కదా, అప్పుడు ఫైటింగ్ జరగలేదా? కాదు కాదు అక్క, కాదు.
అబ్బాయి నా కోసం రావడం
ఓకే ఓకే, అర్థమైంది మాకు కూడా.
అమ్మో అది చాలా దారుణం.
అంటే మా తమ్ముడు కోసం ఈ చెల్లె నాకు దగ్గర అవ్వాల్సి వచ్చింది, అంటే వేరే పంచాయతీ కోసం.
ఓకే,
అంటే అక్కడ నాకు కూడా అన్న అవుతారు కదా, అందుకనే.
సో సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతాం.
అప్పటిదాకా
ఏదైనా
టీంలోంచి వెళ్ళిపోయిన వాళ్ళలో మీకు ఎవరైతే ఒక బెస్ట్ పర్సన్ అంటే ఇప్పుడు
బెస్ట్ పర్సన్
బెస్ట్ పర్సన్,
అంటే టీంలోంచి వెళ్ళిపోయి ఉంటారు కదా, వాళ్ళ మీకు ఇష్టమైన వ్యక్తి
బెస్ట్ టీమ్ అంటే అందరూ బెస్ట్, ఎందుకంటే
అంటే యాక్టింగ్ పరంగా.
యాక్టింగ్ పరంగానా?
యాక్టింగ్ పరంగా అయితే నువ్వు చెప్పాలరా, నువ్వు ఫస్ట్ నువ్వు చెప్పేది తర్వాత నేను చెప్తా.
లేదు, ఫస్ట్ నువ్వు
క్లోజ్నెస్
ఫస్ట్ Mounika అక్క చెప్పాలి, పెద్ద ముత్తది కాబట్టి.
పెద్ద పెద్ద నుండి చిన్న.
నాకు ఎస్ఆర్ టీం ప్రతి ఒక్కళ్ళు బెస్ట్ యాక్టర్స్. ఎందుకంటే ఇంత దాకా వచ్చి వెళ్ళిపోయారనే తక్కువ ఇంటెన్షన్ లేదు, ఏదో దూరమైన మన కాదు, అందరూ బెస్ట్ ఇచ్చారు. అందులో the best అంటే రమ్య అనిపిస్తుంది.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
Because reason చెప్తా ఏంటా, మా అందరిలాగా రమ్య చదువుకోలేదు. నిజంగా చెప్తున్నా, చాలా జెన్యున్గా చెప్తున్నా, అది తప్పుగా అసలు అనుకోదు నా విషయంలో. రమ్యకి చదువు నాలెడ్జ్ లేదు, కానీ నువ్వు డైలాగ్ చెప్పు చించి అర్థమవుతుంది. ఆమెకి ఇట్లా చదివి అవసరం లేదు.
డైలాగ్ వర్షన్ మంచిగా ఇస్తుంది అంటున్నారు.
రమ్య నువ్వు ఇది చేయాలి అంటే ఆడుకుంటుంది అది. అట్లా ఎంతమంది నా ఊపేసింది అది తెలుసా వీడియోలో ప్రతి. కానీ the best fun ఇస్తుంది. వెళ్ళిపోయిన దాంట్లో చాలా మంది ఉన్నారు బెస్ట్, అందరూ బెస్టే. మళ్ళా ఇన్ని రోజులు ఒకరితో చేసినావు ఇప్పుడేమో వాళ్ళని పొగుడుతున్నావు అంటే ఎస్ఆర్టీ మొత్తంలో అంటే రమ్య నా ఫ్రెండ్. రీజన్ కూడా చెప్తున్నా, రమ్యకి స్టడీ నాలెడ్జ్ లేకున్నా సరే చదువుకోకున్నా సరే మంచి డైలాగ్ వర్షన్ అయితే ఎంత బాగా చేస్తా అంత బాగా చేస్తుంది కాబట్టి నేను రమ్య అని చెప్తాను.
సరే జున్నక్క నువ్వు చెప్పక్క.
అమ్మో ఇప్పుడు నేనని చెప్పాలి, నేనని చెప్పాలి,
నవ్వుకుంటా ఉంది నుంచి నువ్వు చెప్తా ఉంటే నవ్వుతా ఉంది.
నువ్వని చెప్తావా?
ఎవరు? ఏ కాదు కాదు, పోయిన వాళ్ళ దాంట్లో మొన్నటి వరకు నేను చెల్లె అనుకున్నా, కానీ ఇప్పుడు నాకు చెల్లె కాదు.
నువ్వని చెప్తావు మరి
ఆ చెల్లె యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ హార్డ్ వర్కర్, చాలా హార్డ్ వర్కర్.
నాకు అంటే హార్డ్ వర్కర్ అని చెప్పొచ్చు.
మొన్నటి వరకు చెల్లి, ఒక హాఫ్ మంత్ నుండి నా చెల్లి కాదు.
ఓకే,
కానీ నేను కూడా చెప్పిన పర్సన్ కోసం చెప్తే బెస్ట్ యాక్టర్. బట్ ఏంటంటే పోయినా కూడా హాయ్ బాయ్ మాకు మంచిగానే ఉంది. బట్ వీళ్ళకి కొన్ని క్లాసెస్ నాకు సంబంధం లేదు దీనికి, అంటే దీని హార్ట్కి గుచ్చుకునే పనులు నా హార్ట్కి ఏం గుచ్చుకోలేదు. బట్ ఇది బాధపడితే నేను బాధపడ్డట్టే బరాబర్.
ఓకే,
కానీ the best అంటే నాకైతే అదే, ఎప్పటికైనా అదే.
నాకు కూడా బెస్ట్ అంటే రమ్య.
అంటే నాకు ఎప్పటికైనా నా చెల్లె తర్వాత నేను ఒకళ్ళని చూసుకున్నా అంటే కూడా ఆ పర్సన్నే.
ఓకే, ఇప్పుడు ఇవంతా వదిలేసి కొంచెం ఎమోషనల్ దగ్గరికి వెళ్దాం మనం.
ఎమోషనల్ అంటే ఇప్పుడు ఏడవలేం, మేకప్ పోతుంది.
ఇప్పుడు ఏడు వల్ల అయ్యో అక్క, నా సంసారం నాశనం అయింది.
ఏడవలే. ఓకే,
మన పర్సన్స్ కోసం తీస్తారేమో, అదే బాధ.
ఎక్స్ ఎస్ఆర్ టీమ్ మెంబర్స్లో ఇప్పటికీ బాండింగ్ ఎవరితో ఉంది?
బాండింగ్
బాండింగా
అంటే వెళ్ళిపోయిన వాళ్ళతో
అందరితో ఉంది, అందరం హాయ్ బాయ్ మంచిగా ఉంటాం తెలుసా. ఇప్పుడు చాలా మంది నన్ను
ఇప్పుడు దాకా ఎవరితో ఉంది?
ఇప్పుడు కూడా జస్ట్ ఇప్పుడు కూడా
తమ్ముళ్ళతో ఉంది, మరదలతో ఉంది ఓపెన్ అంటే అర్థం చేసుకుంటారు, ఫ్యాన్స్కి తెలుసు. అందరూ నాకు హాయ్ చెప్తారు, బాయ్ చెప్తారు, నేను కూడా బాగున్నానని అడుగుతా, అందరూ బాగుండాలనే కోరుకుంటా. అందరితో బాగానే ఉన్నా, అందులో వీళ్ళు వాళ్ళని లేదు. నిజంగా అందరు చాలా మంచిగా ఉంటారు నాతో. ఎందుకంటే మేము కొట్లాడి విడిపోలేం, జస్ట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల విడిపోయినాం.
ఓకే, నువ్వు చెప్పక్క.
నాకు స్కై అన్న ఉన్నాడు ఇప్పటికి.
ఓకే, ఎవరు? స్కై అఫీషియల్.
అవును, వాడు దీనికి ఏమన్నా ఉన్నా అంటే పాపం వస్తాడు.
స్కై ఆఫీస్ ఖచ్చితంగా ఎంత దూరంలో ఉన్నా సరే నా కోసం జిన్నమ్మ వస్తున్నా అని చెప్పి మరి ఇప్పటికీ వస్తాడు నా కోసం.
వీళ్ళకి ఏదన్నా ఇష్యూస్ అయినా చిన్న చిన్న క్లాసెస్ అయినా వాడు జున్నమ్మ అంటాడు తప్ప కిందకి దిగడాడు.
అవును, సోను మీద రేజ్ అవుతాడు ఇంకా చాలా విషయాలు.
సోను మీదకి రైజ్ అవుతాడు కానీ
వాళ్ళ అబ్బాయిలు అబ్బాయిలు ఏమన్నా
అవును
ఎప్పుడు నన్ను అట్లా తక్కువ చేసి చూడలే.
అవును.
అందుకనే నేను ఇప్పటికైనా ఆ బాండింగ్ అట్లనే ఉంచుకుంటా ఖచ్చితంగా.
బ్రదర్స్తో ఒక బెస్ట్ మూమెంట్ అంటే మన అన్నోళ్ళతో.
మా నాన్నలతోనా?
మా నాన్న అంటే
అన్న వాళ్ళైనా తమ్ముళ్ళైనా.
అన్న వాళ్ళతో
నాకన్నలే.
నాకు కూడా అన్నలు తమ్ములు కదా.
అందరికి అన్నలే.
ఓకే,
నేను చెప్తాను, నేను బెస్ట్ మూమెంట్ చెప్పాలా. ఇప్పుడు శ్రీ అన్న రిషన్ ఇద్దరు ఉన్నారు కదా. ఇప్పుడు శ్రీ అన్నతో ఏదైనా పని కాలేదు కానీ అది నాకు శ్రీ అన్నతోనే పని కావాలంటే రిషన్ అన్న మెల్లగా పోయి గెలుకుతా, అన్న శ్రీ అన్న ఇది చెయ్యట్లే ప్లీజ్ రాయన్న అంటే శ్రీ అన్న వచ్చి అరే అది అడుగుతుంది కదరా చెయ్యరా అని తిడతాడు. వీళ్ళిద్దరి మధ్యలో పుల్లలు పెడతా ఇప్పుడు.
నువ్వు శ్రీ మాత్రం 50 కూడా ఏంది
అంటే నాకు నాన్నగారితో కూడా ఉంది, ఆడు తాగిండు అనుకో ఆడు నాతోనే సగం ముచ్చట పెడతాడే, ఎందుకు పెడతాడో అర్థం కాదు. నేను అయ్యో ఆడు తాగి పన్నాడు అనుకో ఎడ చేయి పెట్టి పట్టుకుంటాడు వాడికే తెలియదు వాడు. అమ్మో
ఓకే ఓకే, ఇప్పుడు వీడియోలో ఉన్నా
ఎందుకు కాదు
నువ్వు చెప్పక్క.
తప్పు తప్పు మాట్లాడుతున్నారు.
నాకు ఈ పోయిన వాళ్ళ కోసం మాట్లాడే ఛాన్స్ నాకు లేదు, నేను మాట్లాడే రైట్స్ కూడా నాకు లేదు. లైట్ తీసుకో, కానీ లైట్. చిల్లుగాడు ఎందుకు ఎక్కువ అంటే వాడు మనకి ట్రోల్స్ అయిందా అనుకో గుద్ద అంటే ఇక ఆడుకుంటాడు. ఆడు ఎప్పుడైనా సరే చిల్లుగాడి పేరు చెప్పగానే ట్రోల్స్ డిలీట్ అయిన రోజులు ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఆపోజిట్ వాడు మనం ఏదన్నా అంటుండని తెలిస్తే చిల్లుగాడి పేరుతోనే సగం ఆగిపోతుంది తెలుసా.
డేర్
అనుకుంటే సోదరా అన్ని అవుతాయిరా, మనసుంటే మార్గముందిరా.
నిజం. ఎందుకు వాడు మన వరకు వస్తే మా అక్క వరకు వచ్చిండు, మా చెల్లెల వరకు వచ్చిన తొక్కుతాడు వాడు.
డేర్నెస్ ఎక్కువ,
ఆడపిల్లల దాకా వస్తే ఏదైనా చేస్తాడు.
నిజం నాకు చాలా నచ్చుద్ది. చాలా అంటే రిషికి శ్రీకి అన్ని చెప్ప వీళ్ళు దిగాల్సిన అవసరం లేదు ప్రతి దాంట్లోకి, కానీ చిల్లుగాడు అంటే మా అన్నల దాకా అవసరం లేదు నేను చూసుకుంటా అంటాడు. మళ్ళీ సోన్గాడు ఏంది మనుషులు సరికి గొడవ అవుతుంది.
స్టాండ్ ఎక్కువ తీసుకుంటాడు.
ఒకరోజు నేను నైని రమ్య అనుకుంటా బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు మా ముగ్గురిని, అప్పుడు మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి అప్పటికి 80,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. గుర్తుపట్టి ఎవరో అబ్బాయి లేదా అంటే పోలీస్ స్టేషన్ దాకా కంప్లైంట్ ఇచ్చినాం. పోలీస్ స్టేషన్లో జరగదేమో అని చెప్పేసి సోనుగాడు అప్పటికే 15 మందిని ఆడ పెట్టేసిండు. నేను పిచ్చ షాకు, 15 మంది ఏంట్రా అంటే మనోళ్ళక దోస్తులు అంటే ఏమైనా పైసలు ఇవ్వాలంటే అవసరం దాకా పిలిస్తే ప్రాణాలు ఇస్తారు అందుకు వచ్చిరాక మా దోస్తా అని అన్నాడు.
అవును,
హంసతో పుట్టానురా, రామయ్య రక్షతో పెరిగానురా.
మీ ఎక్స్ లవర్స్లో గుడ్ క్వాలిటీ ఏంటి?
నా ఎక్స్లా కానీ మా ఎక్స్కి పెళ్ళైతేనే వాష్రూమ్లోకి వెళ్ళి ఏడ్చిన.
అదైతే ఫన్నీ మూమెంట్ అసలు.
ఆ రోజు ఆయనకు పెళ్ళైంది, మేము అందరం ఉన్నాం. మా అందరి ముందట ఏడిస్తే ఏడిజ్జత పోతుందేమో అని చెప్పి బాత్రూమ్ లో అర్ధ గంట కూర్చొని వచ్చింది.
బాత్రూంలో పోయి ఏడ్చొచ్చిన.
ఏం చేసినావు, ఏం చేసినావు అక్క హాఫ్ అన్ అవర్ అంటే పెళ్ళైపోయింది
మ్యారేజ్ అయిపోయిందా?
నాకు బాధ అనిపించింది, అయిపోయింది, మిస్ అయిండు అని.
ఏడ్చినా నేను అంటుంది.
అంటే మంచోడు. పెళ్లి మండపంలో కూడా చాలా మంది మరి మౌనిక నువ్వు నియారి అదో అంటే హిందీలో నువ్వు అచ్చి బచ్చి అని చెప్పిండంట. మంచిది చేసుకుందాం అనుకున్నాం, బట్ తనే నన్ను వదిలేసింది అని చెప్పిన. నేనే మోసం చేసినా వాడేం మోసం చేయలేడు.
ఇప్పుడు ఇష్టపడుతున్నావా అక్క? ఇప్పుడు ఇష్టపడుతున్నావా?
ఇష్టపడు అది ఉంటా బాధ ఏంద్రా అంటే ఇష్టపడితేనే ఏడవాలా?
అరే ఎప్పటికైనా ఫస్ట్ లవ్ ఫస్ట్ లవ్ ఏరా.
జస్ట్ అడుగుతున్నా, అంటే ఇప్పుడు కూడా మనసులో ఉన్నాడా అని పడుతున్నా.
ఏ బాధ ఉంటది కదా కొంచెం. మంచిగా ఉంటాడు, క్యూట్గా నవ్వుతాడు, డింపుల్ పోతుంది, పన్ను పైన పన్ను ఉంటది.
Skip question, skip.
Skip, okay done.
Friends గురించి మీ ఒపీనియన్ ఏంటి?
మీ ఫ్రెండ్స్ గురించి
పాములు, నాగపాములు అందరూ
దీన్ని
సింపుల్ థింగ్ చెప్పాలంటే అంతేనా?
నాగపాములు.
నువ్వు
ఉన్న వాళ్ళ దాంట్లో మంచి ఫ్రెండ్స్ ఉంటారు, కానీ ఇగో బ్యాక్ బిచ్చింగ్ అనేది తప్పని నేను అనను. కానీ లైఫ్లకి ఇబ్బంది అయ్యే బ్యాక్ బిచ్చింగ్ చాలా డేంజర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది జున్ను చాలా వరెస్ట్గా బిహేవ్ చేస్తుంది, దానికి పిచ్చి, కొంచెం చెప్పిన మాట వినదు అంటే అది నార్మల్ టాక్ అవుతుంది. అదే జున్ను క్యారెక్టర్ మంచిగా, జున్ను వేరంతో పోయింది, జున్ను ఇట్లా వేరే అట్లా అంటే బ్యాక్ అది లైఫ్కి థ్రెడ్, అది వేరే వాళ్ళ ద్వారా బయటకు పోర్ట్రేట్ అయింది అనుకో, దీని క్యారెక్టర్ మీద మార్క్ పడుతుంది. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ మా ఇద్దరితోనే చాలా ఇష్యూస్ జరిగినాయి. మేము ఎవరినైతే ఎక్కువ నమ్ముతామో వాళ్ళే ఇటు మాట్లాడుతుంది ఇటు మాట్లాడతారు. మేమిద్దరం మధ్యలో
ఫైటింగ్.
కానీ మా ఇద్దరికి అట్లా ఎప్పుడు ఫైటింగ్ కాలే.
అట్లా ఏం జరగలే. అటు రాగానే ఇటు చెప్పేస్తా, ఏమైనా నాటకాలు చెప్తున్నావు జున్ను, కథలు పడుతున్నావు, నీ అమ్మ ఏదో చెప్పినావంట, నువ్వు చెప్పినావంట కానీ నీ అమ్మ నీది అట్లా మేడం గారు అలిగిన రోజులు కూడా ఉన్నాయి. అలిగి నీకు ఇట్లా నీకు దండం అక్క, నీతో నేను ఏ లిమిట్లో ఉండాలి ఆ లిమిట్లోనే ఉంటా అన్న రోజు కూడా ఉంది, గుర్తుందా?
ఈ మ్యాటర్ నాకు కూడా తెలుసు.
కానీ నా లైఫ్లో ఫ్రెండ్స్ అంటే నా లైఫ్ సగం నాశనం చేసింది ఫ్రెండ్సే. ఫ్రెండ్స్లో చెల్లెళ్ళు ఉంటారు, అన్నళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ వాళ్ళందరినీ వదిలేసి నాకంటూ నా లైఫ్లో ఒక నా బెస్ట్ ఫ్రెండ్ అంటే నాకు వంశీగాడే.
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది.
పాపం వాడిని
వాడే ఇప్పటి వరకు నన్ను మోసం చేయకుండా నన్ను అమ్మ
వంశీ కోసమా? ఓకే పాపం చాలా మంచిగా.
అంటే
నేను ఇప్పుడు కూడా కింద చెప్పా తెలుసా వాడి కోసం, వాడిని తిడుతుంది గలీజ్గా, దెంగేసి గిల్లిగా అని తిడుతుంది.
అవును, చాలా కోపం చూపిస్తాను.
అంటే అట్లా కాదు, నేను ఎంత లోలో ఉన్నా ఎంత హైలో ఉన్నా ఫ్రెండ్స్ గురించి మాట్లాడుతూ వచ్చేస్తుంది అనమాట.
వాడు ఒక్క మాట అన్నాడు దీన్ని.
ఎంత లోలో ఉన్నా ఎంత హైలో ఉన్నా నాకు సపోర్టివ్గా సోను కూడా ఉండలేడు, నా ఫ్యామిలీ కూడా ఉండలేదు.
ఓకే,
నాకు సపోర్టివ్గా ఉంది అంటే వంశీగాడే. అండ్ చాలా మంది చాలా రకాలుగా నాతో మాట్లాడినప్పుడు కూడా వాడే పోనీ లేవే పోనీ లేదు నీతో అయితే నువ్వు ఫైట్ చేయను అనేటోడు. కానీ ఎప్పటికైనా నాకు వాళ్ళందరినీ దూరం చేసి దేవుడు నాకు ఒక మంచి ఫ్రెండ్ ఇచ్చింది అంటే నా లైఫ్లో ఎప్పటికైనా వాడే.
వాడిని బండ బూతులు తిడుతుంది తెలుసా, వాడిని బండ బూతులు తిడుతుంది దొంగ ముండా ఇది.
ఎంత తిట్టినా వాడి మీద నాకు ఎప్పటికైనా ప్రేమ ఉంటది.
కానీ నిజంగా వాడు చాలా ఓపిక మంతుడు. వానికి ఎవరైతే పెళ్ళం వస్తుందో చాలా లక్కీ పర్సన్.
యా కంపల్సరీ.
అవును,
ఎంత తిట్టినా కూడా టీం చాలా మంది అంటే కోపడతారు కదా, సింపుల్ ఒక స్మైల్ ఇస్తాడు, నవ్వు వెళ్ళిపోతాడు అంతే. ఇంకా
ఫ్రెండ్స్ అంటే చాలా మంది గుర్తు వస్తారు పోతారు పక్కన పెడితే, కొంతమంది బ్యాడ్ చేసినా కూడా మనకు కావాలనిపించే ఫ్రెండ్స్ మనతో ఉంటారు కొంతమంది. లైక్ ఇప్పుడు రమ్యకి నాకు అంత క్లాసెస్ ఉన్నా సరే నాకు అది కావాలనిపిస్తుంది, అది కూడా నాకు సిగ్గు లేకుండా ఫోన్ చేస్తుంది రమ్య. నిజంగా దానికి సిగ్గుండే నాకు, మేమిద్దరం పోలీస్ స్టేషన్ దాకా పోయినాం కొట్టుకున్నా, గుర్తుందా? దాని మీద నేను కేసు కూడా, అది నా మీద కేసు పెట్టింది, నేను దాని మీద కేసు పెట్టినా.
ఇది అంతా గీరుకున్నారుగా.
అయినా సరే బెస్ట్ పర్సన్ నా లైఫ్. అది నైని కూడా బెస్ట్ ఫ్రెండ్ లాగానే, సిస్టర్ అయినా కూడా, జయ ఆల్సో. ఇంకా అందులో ఇక రిషి అంటే నేను హక్కులా ఫీల్ అవుతా, వాడు నా ఫ్రెండ్.
నేనున్న ఈ రోజు నేలేని ఆ రోజు అనురాగం అనురాగం తీయనిది.
శ్రీతో మననా నేనున్నా మర్చిపోయినవారా అని హక్కులా ఫీల్ అవుతా. అరే నేనున్నా కదరా, ఎందుకురా ఎక్స్ట్రా చేస్తున్నావు.
నేను కూడా వంశీగాడు ఎవరైనా కొత్త పిల్లతో మాట్లాడితే గుర్తేస్తా.
నా తర్వాత నా ఫ్రెండ్.
మీ ఫ్యామిలీ టాపిక్ దగ్గరికి అయితే వద్దాం ఇప్పుడు. మీ మమ్మీ ఏమో పల్లెటూరులాగా ఉంటుంది, మీ మమ్మీ ఏమో మెచ్యూర్గా జాబ్ చేస్తుంటుంది, చదువుకున్నది. దాంట్లో డిఫరెన్స్ ఏంటి అసలు నాకు అర్థం కాలేదు.
మీ మమ్మీకి మా మమ్మీకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మా మమ్మీ మేమే లక్ష్మి అని రాపేయడం నేర్పించా.
మా మమ్మీ ఎడ్యుకేటెడ్ అయినా సరే మా మమ్మీకి అసలు ఏం తెలియదు. అసలు ఫస్ట్ మా మమ్మీకి ఏ బస్సు ఎక్కడికి వస్తుంది, హైదరాబాద్లో అసలు మా మమ్మీ తిరగలేదు. కానీ నేను ఎప్పుడైతే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి మనీ అనేది ఎర్న్ చేయడం స్టార్ట్ చేసినో అప్పుడే మా మమ్మీ వాళ్ళని హైదరాబాద్కి తీసుకురావడము, వాళ్ళకి నచ్చిన రెస్టారెంట్స్కి తీసుకెళ్ళడము, వాళ్ళకి నచ్చినట్టు అక్కడిక్కడ తిప్పడము అన్నీ చేసిన నేనే.
నా అసలు మా మమ్మీకి నిజంగా బస్సు పేరు రాదు అట్లా కూడా తెలియదు. అసలు హైదరాబాద్ బస్సు ఎట్లుంటుందో కూడా మా అమ్మకి తెలియదు. ఎందుకంటే మా అమ్మ ఇంతవరకు హైదరాబాద్ రాలే. మా అమ్మని అడిగినా నేను, మమ్మీ నీ డ్రీమ్ ఏంటి అంటే, మా అమ్మ అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎయిర్పోర్ట్ చూడాలి, ఫ్లైట్ చూడాలి అన్నది. ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే మా అమ్మకి అంత తెలియకుండా నేను ఇక్కడ సిటీలో వచ్చి ఇన్ని రోజులు ఇక్కడ ఉండి ఏది లేకున్నా సరే పంపిస్తున్నాను లేదు పక్కన పెడితే అన్ని చూసుకుంటున్నా, కొన్ని చూసుకుంటున్నా, అన్ని చూసుకోవట్లేదు. మా తమ్ముడు కూడా ఉన్నాడు కాబట్టి వాడు చూసుకుంటాడు మా మమ్మీని. అయినా సరే ఒక హోప్తో ఆడపిల్లల్ని ఇంత దూరం పంపించి ధైర్యంగా వద్దుంటారు అంటే భయపడుతుంది మా అమ్మ. చిన్న కళ వచ్చినా సరే కాల్ చేసి ఏడుస్తుంది, తిన్నావా, కడుపు నొస్తుందా, నాకు ఇట్లా కళ వచ్చింది జాగ్రత్త ఉంటుంది. మా మమ్మీలో బెస్ట్ థింగ్ అంటే నేను ఒక 2 years ముందు 2-3 years అవుతుంది అనుకుంటా, ఒక అబ్బాయి నేను రిలేషన్లో ఉండే, అయితే వాడు నా ఫ్రెండ్తోనే ఏదో చేస్తే నేను నాకు తెలిసిపోయి నేను చచ్చిపోదామని ఇట్లా పట్టుకున్నా, బ్లేడ్ పట్టేసుకున్నా డైరెక్ట్. నేను చచ్చిపోతా, నేను బతకను అని మా అమ్మకు కూడా కాల్ చేసి నేను చచ్చిపోదాం అనుకుంటున్నా, వీడిని వదలొద్దు అంటే నాకు కోపం వస్తుంది వాడి మీద, అంటే నా ఫ్రెండే కదా, నేను తీసుకోలేకపోయినా. మా అమ్మ అన్న మాట ఏంటంటే నువ్వు చచ్చిపోతావు, గుర్తొచ్చినప్పుడు మేము ఏడుస్తాము, కానీ మనోహర్ గారు ఎట్లనో మా సొంత తమ్ముడు, మన ఇంట్లో ఒక అబ్బాయి ఎట్లనో వాళ్ళ ఇంట్లో కూడా అబ్బాయి అట్లనే కదా. నువ్వు చచ్చి వాడిని ఎందుకు ఇది చేస్తావు, ఆ పిల్లగాడిని అయితే మేము ఏం అనము, ఎందుకంటే నువ్వు నా కూతురు ఎట్లనో ఇంకొకళ్ళకి వాడి కొడుకు అట్లా, వాళ్ళ కడుపు మీద నేను కొట్టాలనుకోవట్లేదు అన్నది. అది మా అమ్మ
కాలం కలకాలం ఒకలాగే నడిచేనా కలత.
మెంటాలిటీ. అంటే కొడుకు తప్పు చేసినా, సొంత కూతురు తప్పు చేసినా, సొంత కొడుకులు తప్పు చేసినా రైట్ ఎటు సైడ్ ఉంటే అటు మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఇక ఏదో అమ్మ అట్లా వేయద్దు అనిపిస్తుంది. మా అమ్మ మెచ్యూర్డ్, ఏం చదువుకోలే కానీ అంత మంచిగా ఆలోచించింది. నాకు మస్తు అనిపించింది మా అమ్మ. నేను చచ్చిపోవాలన్న థాట్ని కూడా మా అమ్మ చంపేసింది. అంటే నేను చచ్చి కూడా ఏం లాభం లేదు అన్నట్టు అనిపించింది. అంటే మా ఏం తెలీదు, చాలా సెన్సిటివ్. ఫోన్ కూడా ఆమెకు రాదు నొక్కడం. ఆ ఫోన్ వస్తే ఇట్లా ఆ నెంబర్ వచ్చింది, లాస్ట్ రెండు నెంబర్లు గుర్తుపెట్టుకుని నా బిడ్డ నెంబరు నా కొడుకు నెంబర్ అనుకునే మనిషి సొంత కూతురు ఒక ఇష్యూ వల్ల చచ్చిపోతుంది అంటే కూడా పక్కన అబ్బాయి లైఫ్ కోసం ఆలోచించిందంటే అది మా అమ్మ.
ఓకే, నువ్వక్క?
నేను మా అమ్మని చాలా అంటే చాలా అంటే చాలా విధాలుగా చాలా సార్లు బాధ పెట్టిన. అంటే నాకు నేను ఎట్లా అంటే మా ఇంట్లో ఇంకా నేనే పెద్ద కాబట్టి మా మమ్మీకి నేనంటే చాలా ఇష్టం. నా కోసం ఎన్నో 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 కష్టాలు పడ్డది. చిన్నప్పటి నుండి రూపాయి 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 వాళ్ళ హ్యాపీనెస్ కాకుండా అరే నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలు అని అది కుదబెట్టుకొని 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 పెట్టింది. అంటే నా పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, నా సొంత ఇంట్లోనే నా పెద్ద బిడ్డ పెళ్లి కావాలి అని అనుకుంది. కానీ మా మమ్మీ ఒకటి సోను విషయంలో చాలా బాధ పెట్టిన, అండ్ మధ్యలో సోను విషయంలో నేను చాలా అంటే చాలా అబద్ధాలు చెప్పిన మా మమ్మీకి. అక్కడ ఉండి ఇక్కడ ఉంటున్నా అని చెప్పి. నేను ఈవెన్ ఇప్పటి వరకు ఒక అబ్బాయి విషయం నేను ఎప్పుడు నేను అబ్బాయితో ఇట్లా మాట్లాడుతున్నా అట్లా నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటా మా అమ్మతో. కానీ సోను విషయం నేను ఎప్పుడు మా ఇంట్లో చెప్పిన తర్వాత మా మమ్మీ చాలా బాధపడ్డది. అంటే నేను ఇన్ని రోజులు నిన్ను చూసుకున్నాను, ఎందుకు చూస్ చేసుకుంటున్నావు అట్లాంటి అబ్బాయిని. ఇక దాని తర్వాత ఇప్పటికైనా మా మమ్మీకి నా మీద అదే కోపము. కానీ నేను ఒక ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళకి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, మీరు ఇన్ని సంవత్సరాలు కని పెంచిన పిల్లలను మీరు నమ్మండి. మీరెందుకు బయట వాళ్ళు అరే నీ బిడ్డ ఎట్లా చేస్తుంది, నీ బిడ్డ అట్లా చేస్తుందని బయట వాళ్ళు మాట్లాడంగానే మీరు ఎందుకు అదే మాటలు నమ్మి మీ బిడ్డల మీద ఎందుకు ఆ ప్రెషర్ పెడుతున్నారు?
ప్రెషర్
అసలు సమాజమే అట్లా కదనే. ఇప్పుడు సమాజం కోసమే బతికే వాళ్ళు ఉంటారు, పరువు కోసమే బతికే. అందులో మన పేరెంట్స్ ఊర్లల్లో వీళ్ళు అంటే ఒక దగ్గర ఉంటున్నారు అంటే 100 ఉంటాయి వాళ్ళకి, ఎవడేమంటాడో ఎట్లా మాట్లాడతారో అన్నది.
అదే నేను అదే అంటున్నా. ఇప్పుడు అట్లా చెయ్యడం వల్ల అరే నా పేరెంట్సే నన్ను ఒప్పుకోనప్పుడు వెళ్ళిపోవాలి అని కొంతమందికి థాట్ వస్తుంది, కొంతమందికి చనిపోవాలన్న థాట్ వస్తుంది.
సూసైడ్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ లేరు, బయట వాళ్ళందరూ నా గురించి ఇట్లా అనుకుంటున్నారు అంటే ఒక ఆడపిల్ల ఎంత కుమిలిపోతుందో నేను సఫర్ అయినా.
ఎందుకంటే ఒకానొక సిచ్యువేషన్లో మా మమ్మీ 10 మంది చెప్పిన మాటలు నమ్మి నన్ను ఎట్లా చేసిందో నాకు తెలుసు, నాతో మాట్లాడకుండా ఎట్లుందో నాకు తెలుసు. కానీ అట్లాంటి సిచ్యువేషన్ ఇంకో అమ్మాయికి జరగద్దు, ఎందుకు బయట వాళ్ళు చెప్పింది వినడము. ఇప్పుడు చిన్నప్పటి నుండి మీరు కని పెంచిర్రు, మీ దగ్గరే ఉంది అమ్మాయి, మీతోనే ఉంది. అమ్మాయి గురించి పూర్తిగా మీకు తెలియదా? తెలుసు కదా. మరి తెలిసినప్పుడు మీరు ఎందుకు బయట వాళ్ళు వచ్చి చెప్పగానే మీ అమ్మాయి అట్లాంటిది అనగానే ఎందుకు నమ్ముతున్నారు? అంటే అంత ఈజీగా ఎట్లా నమ్ముతారు?
భయం నమ్మడం అనేది ఉండదు, అట్లా ఎమోషనల్ కాదు కానీ నువ్వు నమ్మడం అనేది ఉండదు, భయం ఉంటుంది. నా కూతురు లైఫ్ ఎక్కడ ఖరాబ్
ఆడపిల్ల కదా,
అక్క భయం అంటే ఇప్పుడు భయం వేస్తే అరే నాన్న ఇట్లా అవుతుంది, సొసైటీ నీ గురించి ఇట్లా అనుకుంటుంది చెప్పే విధానం ఉంటుంది.
అయిపోతుందో అని.
కొంతమంది కొట్టి చెప్తారు, కొంతమంది కూర్చోబెట్టి చెప్తారు, కొంతమంది మాట్లాడకుండా చెప్తారు. కానీ అది కాదు, కొంతమంది ఎట్లా అంటే ఏ బయట వాళ్ళందరూ నీ వల్ల నా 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 ఇజ్జత్ తీస్తున్నారు, నీ వల్ల ఇట్లయితుంది, నీ వల్ల అట్లయితుంది, కుటుంబంలో ఇజ్జత్ పోతుంది, నువ్వు చచ్చిపోవే అది ఇది అని మాట్లాడతా.
చచ్చిపో. చాలా పేరెంట్స్ అవును.
అంటే అది ఎంతవరకు కరెక్ట్ అక్క?
నా పేరెంట్స్ అయితే నన్ను ఇంతవరకు అసలు
నా
నన్ను కూడా మా మమ్మీ ఎప్పుడు అట్లా అనలేదు.
క్వశ్చన్ చేయలే, చెయ్యదు.
కానీ ఒక సిచ్యువేషన్, ఒకటే ఒక సిచ్యువేషన్లో, అది కూడా సోను మ్యాటర్లోనే మా మమ్మీ కొంచెం బయట వాళ్ళ మాటలు విని నన్ను క్వశ్చన్ చేసింది.
బయట వాళ్ళ
అందులో ఆమె బాధపడ్డది, నేను బాధపడ్డా. నేను ఒక్కదాన్నే అని కాదు, తను బాధపడ్డది, నేను బాధపడ్డా. కానీ అట్లాంటిది ఇంకో వాళ్ళకి రిపీట్ అవ్వద్దు. ఇప్పుడు నేనంటే స్ట్రాంగ్ ఉంటా కాబట్టి నేను తీసుకోగలుగుతా, కానీ నాలాగా సెన్సిటివ్ ఉన్నోళ్ళు, అంటే బయట వాళ్ళలాగా సెన్సిటివ్ ఉన్నోళ్ళు తీసుకోలేరు కదా పేరెంట్స్ విషయంలో. అందుకనే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళు మీ పిల్లలను నమ్మండి, మీ పిల్లలు మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళరు.
జాగ్రత్త. ఎదుటోళ్ళను కూడా నమ్మండి. మన కూతురు చెప్పింది మన కొడుకు చెప్పింది అనే కాదు, ఎటువైపు నిషేధ ఉంటే అటువైపు మాట్లాడండి.
ఎటువైపు నిజాయితీ.
ప్రేమ కూర్చోబెట్టి మాట్లాడండి ఫస్ట్ మెయిన్.
ఎదుటోళ్ళది కూడా లైఫ్, ఎదుటోళ్ళు కూడా వేరే వాళ్ళకి పుట్టిన వాళ్ళే, గర్భసంచి అద్దె సంచి అనేది ఏమి ఉండదు, వాళ్ళు కూడా కన్నోళ్ళే. ఏం జొమాటో నుండి స్విగ్గీ నుండి ఆర్డర్ పెట్టలేరు. కొడుకు తప్ప కూతురు తప్ప, కూతురు తప్ప అయితే నాలుగు, కొడుకు తప్ప అయితే నాలుగు వేయండి.
సో
సో ఫైనల్ క్వశ్చన్ అడుగుతున్నాము, ఇది లాస్ట్ ఫైనల్ ఇది. ఇంకా మీరు ఎమోషనల్ అయింది, నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది అనమాట.
మాకు ఏడుపు వస్తుంది మీ ఇద్దరు ఏడుస్తుంటే.
లాస్ట్లో మీరు ఎవరికైనా ఒకటి చెప్పాలంటే ఏం చెప్తారు?
సో ఇప్పుడు కొంతమంది నేర్పించే వాళ్ళు ఉంటారు, అందులో నాకు రిషి స్టైల్ చాలా నేర్పించాడు, మంచి చెడు. ఎందుకంటే ఎదుట వర్షన్ వినొద్దు మోని, పక్కన వాళ్ళ వర్షన్ కూడా వినాలి. రిషి ఎట్లా అంటే మెంటాలిటీ ఏంటంటే, ఇప్పుడు ఈ తప్పు చేసింది అనుకోండి, ఈ తప్పు చేసినప్పుడు వీళ్ళంతా నా సైడ్ ఉన్నారు అనుకో, ఈ సైడ్ ఒక్కరు కూడా లేకపోతే రిషి అటు సైడ్ నిల్చుంటాడు.
పక్కన ఉంటాడు.
ఎందుకంటే ఒక మనిషిని అట్లా తక్కువ చేయొద్దు, తప్పు కూడా తప్పు చేసినా నాకు రిగ్రెట్ ఫీల్ రావాలి, కానీ ఆ మనిషి లోగా ఉండొద్దు, ఆ మనిషి ఒక్కళ్ళు అయిపోవద్దు, వాళ్ళ వాళ్ళు తెలుసుకొని మళ్ళీ చేంజ్ అవ్వాలి, ఒక ఛాన్స్ ఇవ్వాలంటాడు. సో నేను కూడా అదే చెప్తున్నా, రిషి మంచితనంలో అదొక బెస్ట్ గుణం అనిపిస్తుంది.
మోటివేటర్ లాంటి ఫ్రెండ్ ఉండడం వల్ల మనం కూడా మెసేజ్ లాంటిది ఏమైనా ఇవ్వాలనుకుంటే ఎదుటోళ్ళని ఫస్ట్ అర్థం చేసుకోవడం పక్కన పెడితే ఎదుటోళ్ళ గురించి వెంటనే అనేయడం మానేయండి. అది నీకు మంచో చెడో అది మనకి సాటిస్ఫాక్షన్. నాకు కూడా అది చాలా మంచిగా అనిపిస్తుంది. ఎదుటోళ్ళు నేను గాసిప్స్ ఎంత మంచిగా వింటా అంటే పిచ్చి దానిలాగా వింటా, అవునా వాళ్ళకు ఇట్లా అయిందా, అవునా అది ముడ్డ వచ్చిందా, అవునా ఇది ఇట్లా చేసింది, ఆడ అట్లా చేసింది, కానీ వినడానికే సరదాగా ఉంటాయి. కానీ అవుట్ లైఫ్ చాలా క్రిటికల్గా, చాలా ఇబ్బందులల్లో చాలా ఫేస్ చేస్తూ వాళ్ళు నా తీసుకోలేం అనేటప్పుడు మాట జాగ్రత్తగా పొదుపుగా వాడి, కొట్టినా మార్చిపోతుంది, మర్చిపోతారు, కానీ మాట వెనక్కి రాదు, బాధ గుండెలనే ఉండిపోతుంది. ఒకసారి అనే ముందు ఆలోచించుకోండి. యూత్కైనా సరే ఎవరికైనా సరే చెప్పే ఇది ఒకటే నా తరపున.
నా తరపున నేను ఏం చెప్పాలి అనుకుంటున్నా అంటే, ఏ రిలేషన్లో అయినా వాళ్ళిద్దరు ఉంటేనే బాగుంటుంది. థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే ఏ రిలేషన్ అయినా సరే అది బ్రేక్ అయిపోతుంది. సో అందుకనే ఎవరి రిలేషన్లో వాళ్ళు కరెక్ట్ ఉండండి. అది ఏ రిలేషన్ అయినా సరే, ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో అయినా సరే, వీళ్ళిద్దరి మధ్యలో అయినా సరే, నా రిలేషన్లో వంశీ రిలేషన్లో అయినా సరే, నా రిలేషన్ సోను రిలేషన్లో అయినా, నా రిలేషన్ శ్రీ అన్న రిలేషన్లో అయినా సరే, మీకేదన్నా ఉంటే మీది మీరే సాల్వ్ చేసుకోండి.
మధ్యలో ఎవరు దూరకండి.
ఏదున్నా గొడవ నాలుగు గోడల మధ్యలో ఉంటేనే బాగుంటుంది. అది బయటకు వస్తే బజార్ పాలవుతాం.
బజార్ పాలవుతాం.
సో అందుకనే మీది మీరే ఉండండి.
ఓకే, ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా నేను జున్నక్కకి. ఇది నీకు వంశీకి మధ్యన ఏమైనా ఉందా? ఇది నేను అన్నది కాదు, నీ పక్కనున్నోలే, నీ క్లోజ్ ఫ్రెండ్సే.
అవును, ఇది తెలుసు ఈ విషయంలో
టీంలో చాలా మంది ఉన్నారు.
టీం వాళ్ళు కాదు, ఇది నమ్మిన వాళ్ళు అన్నారు,
నేను టీమోళ్ళు కాదు, ఇది టీమోళ్ళు కాదు,
ఆ టీంలో అంటే
అట్లా అనొద్దు, టీం వాళ్ళని టీం
ఇది టీమోళ్ళు కాదు, నేను నమ్మినోళ్ళే అన్నారు.
టీం వాళ్ళు కాదు, ముందున్నోళ్ళు
ఆ నమ్మినోళ్ళని కూడా నేను కొట్టినా ఈ విషయంలో. నాకు వంశీకి నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ తప్ప మా ఇద్దరి మధ్యలో అసలు ఏ రిలేషను లేదు.
ఫ్రెండ్స్.
మేమిద్దరం లవర్స్ కాదు. నాకు వాడు ఎప్పటికైనా ఫ్రెండే, వాడికి కూడా నేను ఎప్పటికైనా ఫ్రెండే. అట్లా అనుకున్న వాళ్ళకి మరి వాడి మీద ఏం ఫీలింగ్ ఉంది, నేను వాడితో ఎక్కువ క్లోజ్ ఉండడం వల్ల పొసెసివ్నెస్ వల్ల వాళ్ళు అట్లా క్రియేట్ చేసిర్రా ఏందో మనకు తెలీదు.
ఇక ఫైనల్గా ఏదైనా చెప్పాలనుకుంటే మా శ్రీ రిషి గురించి కొంచెం చెప్పాలి.
శ్రీ అన్న రిషన్న గురించి ఒకటి చెప్తున్నా.
50 రూపాయల కోసం కొట్లాడుకునే my team leader, మీరు చాలా మంచోళ్ళు, నిజంగా చెప్తున్నా చాలా మంచోళ్ళు. నాకు కొన్నిసార్లు వీళ్ళని చూస్తే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది, కొన్నిసార్లు ఏమో మా వాళ్ళు ఏంది ఇంత చిల్లర చిచ్చోరు అనిపిస్తుంది. కానీ వాళ్ళని అట్లా
ఒక్కొక్కసారి వాళ్ళని చూస్తే కోపం కూడా వస్తుంది.
క్యూట్ అండ్ స్వీట్ అలా వాళ్ళు నవరసాలు చూపిస్తారు గైస్, కానీ యాక్టర్లను వాళ్ళకే తెలియదు.
జస్ట్ చిన్న పిల్లలు అలా ఉంటారు అందరూ.
కానీ బెస్ట్ థింగ్స్ అంటే వీళ్ళలో ఏంటంటే శ్రీగాడు రిషిగాడు. ఇప్పుడు శ్రీకి లవర్ ఉంది కదా, నేను చాలాసార్లు విన్నా, శ్రీకి లవర్ ఒకవేళ నీ లవర్ ఎక్కువ శ్రీ రిషి ఎక్కువ అంటే శ్రీ అన్న విషయం నాకు రిషి ఎక్కువ అంటాడు. రిషి గారు కూడా అంతే, ఎవర్రా నీకు ఇంపార్టెంట్ అంటే ఎవరు అవసరం లేదు, నాకు శ్రీ ఉంటాయో ఎస్ఆర్ టీంలో అందరు వెళ్ళిపోయి మమ్మల్ని అందరూ వదిలింగి పోయినా నాకు శ్రీగాడు ఉంటాయాలు, నేను లైఫ్ని లీడ్ చేస్తా అనే అంత మెంటాలిటీ రిషిది. వీళ్ళిద్దరు ఇంత స్ట్రాంగ్ ఉండడం వల్లే మేము కూడా అంత స్ట్రాంగ్ బాండింగ్ పెంచుకోవాల్సి వచ్చింది. అంతకుముందు మాకు అంత తుప్పుర తుప్పురే, hi bye, hi Jinnu, how you, okay yeah go fuck.
అంటే పెంచుకో.
అవును నిజంగా మా ఇద్దరు ఫస్ట్ బాండింగే లేదు, మధ్యలో కొన్ని విషయాల వల్ల కలిసి మేమిద్దరం ఒక దగ్గర తిరగాల్సి వచ్చింది.
దానివల్ల మేమిద్దరం కొంచెం ఇద్దరం కలిసి తిరగాల్సి వచ్చింది కాబట్టి అని తిరగాల్సి వచ్చింది. సో గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్,
అట్లా కాదు.
అంతే కాదు.
సో గైస్, వీళ్ళు కొత్త కాన్సెప్ట్ తో అయితే వచ్చిర్రు. మాకైతే ఈ కాన్సెప్ట్ నచ్చింది. మీకు కూడా ఈ కాన్సెప్ట్ నచ్చితే like, share, comment and subscribe to Indu versus
Comment and subscribe to Indu versus
Indu versus Nani.
Nani.
Next.
And ఇంకోటి కూడా, నెక్స్ట్ ఎవరితో మీకు ఇంటర్వ్యూ కావాలో కూడా మీరు కమెంట్ చేయండి.
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో నెక్స్ట్ వాళ్ళతోనే ఇంటర్వ్యూ చేద్దాం.